కమలం పార్టీ సర్వే రాజకీయం, కులగణన సర్వే వేరువేరైన నినాదం, కాంగ్రెస్కు పేరొస్తుందని చెక్ పెట్టే ఆలోచన, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం, రాజకీయంగా హస్తం పార్టీని ఎదుర్కోలేకపోతుందా? కులగణన విషయంలో వితండవాదం ఎందుకు? ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, కాసేపు ఏమో దేశం మొత్తం మేము కులగణన చేయబోతున్నాం, మేము తోపు తురుము అంటారు కాసేపు. కాసేపు ఏమో కాంగ్రెస్లో సరిగా చేయలేదు, అసలు కులగణనే వేస్ట్ అంటారు. అసలు కులగణన అనేది అవసరం లేదు, కులగణన వేస్ట్ అని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశారు. గతంలో కొన్ని ప్రభుత్వాలు వీపీ సింగ్ లాంటి వాళ్ళు కులగణన చేస్తా అంటే అప్పుడు వాళ్ళని వ్యతిరేకించి వాళ్ళ ప్రభుత్వం పడిపోయేట్టు చేశారు. అసలు కులగణనకి మేము పూర్తి వ్యతిరేకం అని చెప్పిన వీళ్ళు ఇప్పుడు మాట మార్చారు. మాట మార్చడమే కాకుండా మొత్తం మీద ఇక్కడ చూడండి, రాజాసింగ్ ఇంకో రచ్చ. కొన్నేళ్లుగా పార్టీపై రగిలిపోతున్న రాజాసింగ్ కొందరు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విమర్శలు, కొత్తగా అధ్యక్ష నియామక ఆలస్యం పైన అసహనం, ఇతర పార్టీల మాదిరిగానే బీజేపీలో పరిస్థితి. బీజేపీలో ఈయనేమంటాడు, కాంగ్రెస్ కాంగ్రెస్ కుల సర్వే రోల్ మోడల్ కానే కాదంటాడు ఈయన. అట్లుంది బీజేపీ పరిస్థితి రాష్ట్రంలో. రాష్ట్రంలో బీజేపీ మరో కొత్త పంచాయతీ తెరదీసింది. ఈసారి కులగణన పేరిట రాజకీయ పబ్బం గడుపుకోవాలని ప్లాన్ చేసినట్టు కనిపిస్తుంది. కులగణన కుల సర్వే వేరువేరు నినాదంతో మరోసారి ప్రజల్లోకి వెళ్ళి కన్ఫ్యూజ్ క్రియేట్ చేయాలని చూస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కులగణన చేపట్టింది. అయితే ఈ సర్వే తప్పని చెబుతూ బీజేపీ బీఆర్ఎస్ విమర్శనాస్త్రం సంధించాయి. అయినా అవన్నీ లెక్క చేయకుండా ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ బిల్ సైతం కాంగ్రెస్ తీర్మానం చేసింది, దాన్ని కేంద్రానికి పంపింది. దీనివల్ల కాంగ్రెస్కి ఎక్కడ పేరుస్తుందనే భయంతో బీజేపీ కూడా ఇప్పుడు కులగణన చేస్తా అని చెప్తుంది. సో గతానికి భిన్నంగా అడుగులేస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే తెలంగాణ అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నాయి. ఈ అంశంపై డి అంటే డి అంటున్నాయి. కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయమని బల్లగుద్ది మరీ హస్తనేతలు చెప్తున్నారు. దీంతో మొదటికే మోసం వచ్చే అవకాశం ఉందని భావించిన బీజేపీ కులగణన కుల సర్వే రెండు వేర్వేరు నినాదంతో ప్రజల్లోకి వెళ్తుంది. కాంగ్రెస్ వైఖరితో తమకు డ్యామేజ్ ఎక్కడ జరుగుతుందో అని భావించి ఈ నిర్ణయానికి కమల్నాథులు వచ్చారంట. కాంగ్రెస్ మైలేజ్ డ్యామేజ్ చేసే ప్లాన్ అంటే అసలు కాంగ్రెస్కి మైలేజ్ ఏం రాలా ఈ కులగణన చేయటం వల్ల, పైపెచ్చు బూమరాంగ్ అయింది అది. కాంగ్రెస్ తెలంగాణలో చేపట్టిన కులగణన బీసీ రిజర్వేషన్ అంశంతో అస్సాం పార్టీకి మైలేజ్ పెరిగింది. అందుకే బీజేపీ కొత్త వ్యూహాన్ని తెరదీసిందని చర్చ జరుగుతుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ అంశంతో ఇప్పటికే అధికారంలో ఉన్న కాంగ్రెస్కు మరింత అడ్వాంటేజీగా మారే అవకాశం ఉంది. అది కమలం పార్టీకి నష్టం జరిగేందుకు కూడా దారితీస్తుంది. అందుకే ఎన్నికల్లో కాస్తో కూస్తో గెలిచి గట్టెక్కాలంటే ఈ తరహా వ్యూహం తప్పదనే అంచనాకు కమలం పార్టీ వచ్చినట్టుగా పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ నేరుగా ఎదుర్కొనే ధైర్యం లేక ఇటువంటి చర్యలకు కాషాయ పార్టీ దిగుతుందన్న ఆ పార్టీ నేతలు కూడా విమర్శిస్తున్నారట. మరి ఇది కొత్త దానికి దారితీస్తుంది బీజేపీలో. రాజాసింగ్ మళ్ళీసారి రద్దు చేస్తున్నా అంటండి.
కొన్నాళ్ళుగా పార్టీపై రగిలిపోతున్న రాజాసింగ్ కొందరి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విమర్శలు, కొత్తగా అధ్యక్ష నియామకం ఆలస్యంపై అసహనం, ఇతర పార్టీల మాదిరిగానే బీజేపీలో కూడా పరిస్థితి అని చెప్తున్నారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. కొద్ది రోజులుగా సైలెంట్గా ఉన్న ఈయన కాంట్రవర్సీ కామెంట్స్తో మరోసారి తెరపైకి వచ్చారు. ఈసారి కొత్త ప్రెసిడెంట్ నియామకంపై వ్యాఖ్యానించారు. అధ్యక్షుడిని త్వరగా తీసుకోవాలి అని చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని రోజుల నుంచి రాజాసింగ్ మాట్లాడే ప్రతి మాట కూడా ఏదో ఒక కాంట్రవర్సీ అవుతానే ఉంది. బీజేపీకి కొంత ఇబ్బందికరంగానే ఉంది. తెలంగాణ పార్టీ సారీ తెలంగాణ ఇతర పార్టీల్లో ఉండే కల్చర్ క్రమంగా కాషాయ పార్టీలో కూడా వస్తుంది. ఇప్పటికే రాజాసింగ్ సొంత పార్టీ నేతలపైనే ఘాటుగా స్పందిస్తున్నారు. వరుస కౌంటర్లతో విరుచుకుపడుతున్నారు. పార్టీలో ఉన్న కొందరు పాత సామాన్ లాంటి సీనియర్లు వాళ్ళు వెళ్తే తప్ప తెలంగాణలో బీజేపీ అధికారం రాదని కరాఖండిగా చెప్పేశారు. వాళ్ళు ఎవరో అందరికీ తెలిసిందే. పోనీ అక్కడ తాగిండి అయినా అంటే అక్కడితో ఆగకుండా పార్టీలో మేకప్ మ్యాన్ ఉండడని, టేబుల్ తుడిచే వారికి టికెట్లు కేటాయిస్తున్నారంటూ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఘాటు విమర్శలు చేశారు. మరో అడుగు ముందుకేసి పార్టీలో తనకు అన్న ఉన్నారని, గతంలో అన్నగా నిలిచారని, ఇప్పుడు ఆ అన్న ఎటువైపు ఉన్నారో తెలియడం లేదని పరోక్షంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి సైతం కౌంటర్లు వేశారు. ఆ దెబ్బకు డైరెక్ట్గా బండి సంజయ్ వీళ్ళ ఇంటికి వచ్చి మరీ కలిసి వెళ్ళాడు. బీజేపీలో మరి అన్నీ మారుతున్నాయా అంటే చూడాలి మరి. ప్రస్తుతానికైతే రాజాసింగ్ వ్యాఖ్యలు కొంత బీజేపీలో ఇబ్బందికర పరిస్థితుల్లో తీసుకొస్తున్నాయి. చూడాలి మరి అది ఎటు దారితీస్తుందో.